హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన చట్నీ అయితే చూపించబోతున్నాము. మనం రోటి పచ్చళ్ళు మన ఛానల్లో చాలానే చూసాం కదా. ముల్లంగితో చేసే ఈ చట్నీని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది టిఫిన్స్కైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ ముల్లంగిని ఒక మూడైతే తీసుకున్నాను. దీని మీద ఉన్న పీలునైతే చక్కగా తీసేసి వాటిని ఒకటికి రెండు సార్లు అయితే వాష్ చేసి దీని మీద డస్ట్ అవన్నీ ఉంటుంది కదా, అదంతా పోయే విధంగా ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. తరువాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా అన్నీ చక్కగా దోరగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ఇరవై బేడగ మిర్చి, అలాగే ఒక నాలుగు గుంటూరు మిర్చిని యాడ్ చేసి కారానికి అనుగుణంగా మిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక ఉల్లిపాయ, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని కూడా వేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ముల్లంగి అనేది బాగా కుక్ అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసి మరి కొంచెం సేపు వేయించుకుందాము. ఇది కొంచెం కలర్ మారి అంతవరకు వేయించుకుంటే మనకి ఈ ముల్లంగి పచ్చడికైతే రెడీ అయిపోతుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇది రోట్లో చేసుకున్న ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నేనైతే మిక్సీలోనే వేసి చూపిస్తున్నాను. రోట్లో చేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రోట్లో కూడా దీన్ని చక్కగా దంచుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో మనము ముందుగా వేయించుకున్న పల్లీలు అలాగే ఎండుమిర్చిని వేసి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా అయ్యేటట్టు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది బాగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న ముల్లంగి ఉల్లిపాయ ముక్కలను కూడా ఇప్పుడు ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. పచ్చడి అనేది తక్కువ చేసుకున్నప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నాలుగు రోజులు నిల్వ ఉండాలి అని చేసుకునే వాళ్ళు వాటర్ ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది నాలుగు రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా కొంచెం రోట్లో దంచిన విధంగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం ముందుగా.
ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెము తాలింపు గింజలు అనేది ఎక్కువ వేసుకుంటే మధ్య మధ్యలో మనకి పంటి కింద తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తాలింపు గింజలను కూడా మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిని కొంచెం దంచుకొని వేసుకుంటే తాలింపులో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ముల్లంగి అనేది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్తో ఉండడం వల్ల అందరూ తినడానికి పెద్దగా ఇష్టపడరు. ముల్లంగిని ఇష్టంగా తినాలి అనుకుంటే ఈ విధంగా రోటి పచ్చడి చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత దీంట్లో ఎండుమిర్చిని యాడ్ చేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత చిటికెడు ఇంగువ అలాగే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసి కరివేపాకును వేసుకొని ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా తాలింపు చేసి వేసుకుంటే ఈ పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తాలింపు అనేది బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు చట్నీలో యాడ్ చేసుకుందాము. చట్నీలో ఈ తాలింపుని ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి తినడానికైతే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసిన ముల్లంగి పచ్చడి అయితే మనకి టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ముల్లంగితో ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా Hanvis kitchen and vlogs channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.